హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. మీకైతే నేను ఇప్పుడు మా పాత షెడ్ అనేది కింద అయితే చూపించాను అనమాట. ఇక పైన ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇవైతే మెట్లు కట్టేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. మెట్లు కట్టేసి ఇక్కడైతే భలే ఉంది కదా. ఇక ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఈ స్లాబ్ అంతా పడిపోయిందనమాట. అది ఎందుకంటే చాలా రోజులు అయింది, అందుకనైతే ఇది పడిపోయింది. అయితే దీనికి ఒక కథ ఉందన్నమాట. ఇది ఎందుకు పడిపోయింది అనేది నేను మీకు చెప్తాను ఇప్పుడు. వెయిట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నేనైతే బట్టలు ఉతుక్కొని వచ్చాను, ఇప్పుడే ఆరేసాను. గాలికి ఎన్ని మాటలు తిరిగేస్తున్నా సరే ఓన్ గాలి తోలుతా మళ్ళీ తిరగబడిపోతున్నాయి బట్టలన్నీ. ఇక ఇంటికి ఎత్తుకొని పోవాలంటే చెమ్మ కదా, బట్టలు బరువు అనమాట. అందుకని మేమైతే ఇక్కడే ఆరేసి, నేను మా చిన్నత్త ఇక్కడే ఆరేసి సాయంత్రం అయితే ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఎత్తుకొని వెళ్తాము ఇంటికి. ఇక్కడైతే మోటార్లు పోతుంటాయి కాబట్టి బాగుంటాయి ఉతుక్కునే దానికి. మోటార్లు అక్కడంతా మోటార్లు ఉన్నాయన్నమాట. 4 మోటార్లు ఉన్నాయి అక్కడ. మాదొకటి, మా చిన్న మామ వాళ్ళది ఒకటి, ఇంకా పక్కన కవి వాళ్ళది ఇద్దరిది ఉన్నాయి. దీనిపైకైతే ధైర్యంగా నేను మా చిన్నత్త మీ ఇద్దరమే ఎక్కుతామన్నమాట. మిగతా వాళ్ళు ఎక్కడ పడిపోతుంది అనమాట అని. ఇది బాగానే ఉన్నింది, ఎందుకు పడిపోయింది అనేది మీకైతే నేను ఇప్పుడు చెప్తాను. మేమైతే ఒకసారి పైరు నాటుతున్నాం, ఇప్పుడు కాదనమాట, అయిపోయింది సంవత్సరం పైన అయిపోయింది అనమాట. పైరు నాటుతా ఉంటే ఇదంతా బాగున్నదనమాట. అప్పుడు బాగుంటే లోపల కూర్చొని మేమైతే అన్నం తింటా అన్నాము. అన్నం తింటా ఉంటే తినేసాము. బోరుగా అప్పుడు గాలి వాన, సరే ఇంకా బయట ఎలా ఎక్కడుండేదని చెప్పేసి మేమైతే లోపల కూర్చొని అయితే అన్నం తింటా అన్నాం అనమాట. అన్నం తింటా అంటే తినేసాము, ఇంకా బయట వచ్చాము. సడన్గా అక్కడ అయితే అక్కడ చూడండి, అక్కడ కిటికీ ఉంది కదా, దానికి ఒక రవ్వ ఇటు సైడ్ బుట్టుకున్నాక ముందర పెళ్ళని అట్లే పడిపోయింది అనమాట. అప్పుడు టైం ఎట్నో దేవుడా బతికించావురా తండ్రి, అక్కడే సేమ్ అక్కడే కూర్చొని తింటాను పడిపోయిందనమాట. ఇంకా మంచి టైం అని చెప్పేసి బయట వచ్చేసాం. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పడిపోతూ వస్తుందన్నమాట. దీన్ని తోసేయాలని అంటే తోసేయాలి, తోసేసి ఇదంతా బాగా దున్నేసి ఏదైనా నాటుకుందాము, లేదా మళ్ళీ ఒక రేకులు వేసుకుందాము ఇక్కడ ఉండడానికి, గాలికి వానకి కావాలి కదా మనకి ఒక నీడ అనేది, ఎండకైనా వానకైనా సరే ఇది ఉండడం వల్ల ఎలాంటిదైనా సరే పడిపోయిందో ఉన్నదో మనకైతే నీడని ఇస్తుందని చెప్పేసి ఇలాంటిది ఇంకోటి కట్టుకోవాలనుకుంటున్నాం. కాకపోతే తొయ్యాలంటే మనసు రాలేదు. బట్ ఇప్పుడు ఎలాగైనా తోసేస్తారు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నారు తోసేయాలని. ఇక శనగ అయితే పెరికేసాం కదా, ఇంక ఇప్పుడైతే అటు సైడ్ నుంచి ట్రాక్టర్ వస్తుందన్నమాట. ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ట్రాక్టర్ పెట్టుకొని ఇక జేసీబీతో తోసిచ్చేస్తాము. ఇది ముందర కట్టున్నారు చూడండి, ఇదైతే ముందర ఉంది, ఇది కూడా కొద్ది కొద్దిగా పడిపోతుంది చూడండి. అయినా కూడా ఇక్కడ కూడా మా చిన్నత్త అయితే శనక్కాయలు అనేది ఉడకబెట్టి శనక్కాయలు ఇక అప్పుడైతే మేము రాకముందుగా మా అత్త వాళ్ళు చిన్న బిడ్డలు, మా బావ వాళ్ళు చిన్న బిడ్డలు, మా అత్త పిల్లలు. అప్పుడు ఇక్కడే ఇదంతా బాగున్నదంట. అప్పుడు నైట్ అంతా ఇక్కడే ఉండేవాళ్ళు. అప్పుడైతే శనగ పెరికేసి పగులంతా నైట్ అంతా ఇక్కడే, అంటే కొద్దిగా సామాన్లు తెచ్చుకొని ఇక్కడే వంట చేసుకొని శనగంతా పూర్తి అవ్వాలంటే ఒక 10-15 రోజులు పడుతుంది అనమాట ఇటు సైడ్ అంతా పూర్తి అవ్వాలంటే. ఇక అప్పుడు దాకా అయితే ఆ 10 రోజులు ఇక్కడే ఉండి ఆ తర్వాత ఇంటికి వెళ్ళే వాళ్ళంట. ఏముంది, ఫుడ్ వండుకుంటారు, తింటారు, ఇంకా పని చేసుకుంటారు. ఆ తర్వాత బట్టలు గిట్టలు ఉతుక్కోవాలన్నా సౌకర్యం బాగుంది, వాటర్ ఉంది, ఇంకేమండి బాధ. అసలు నన్ను అడిగితే ఊర్లో ఉండడం కన్నా ఇలా ప్రశాంతంగా కైలో ఉండడం ఎంత మంచిదంటే ప్రశాంతంగా ఉంటుంది, ఒకరితో ఒక పని ఉండదు. కాకపోతే మా ఆయన అదే అంటాడు, మేమైతే ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి కదా, మనమైతే ఇక్కడికి వచ్చేద్దాము, ఈ పొలంలో అయితే ఇల్లు కట్టుకునేద్దాం, రోడ్డు వారే అక్కడైతే రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు కానుకొనే వచ్చేస్తుంది, ఇదంతా బాగుంటుంది, బాగా కట్టుకుందాం ఫ్రీగా, ఇంటి దగ్గర ఎందుకు ఇరకాటంగా, మా బావాళ్ళకు ఇల్లు ఉంది దాని పక్కనే కట్టుకోవాలి కదా, ఎందుకు ఇక్కడే కట్టుకుందాం అంటాడు. కానీ నాకు ఇష్టమే ఉండాలంటే, కట్టుకోవాలంటే బాగా కట్టుకోవచ్చు. కానీ ఏమైనా సరే అబ్బా, పక్కన మన వాళ్ళు అనేది మనం మాట్లాడినా మాట్లాడకపోయినా పక్కన మన వాళ్ళు అనేది ఉంటే వాళ్ళతో ఒకవేళ బాధగా ఉన్నప్పుడు బాధను పంచుకుంటాం, సంతోషంగా ఉన్నప్పుడు సంతోషంగా ఉంటాము, పంచుకుంటాం మన హ్యాపీనెస్ని, ఆనందాన్ని. ఇంకా మనకి ఇష్టం లేనప్పుడు మాట్లాడం, అంతేనా? అంతే కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. మీరు విలేజా టౌనా అనేది కామెంట్ చేయండి. మీకు పొలంలో ఇల్లు కట్టుకోవడం అంటే ఇష్టమైతే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.